వైసీపీ పాలనలో శ్రీవాణి ట్రస్ట్ అద్భుతంగా పనిచేసిందని టీటీడీ మాజీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి అన్నారు. వేలాది కోట్లు శ్రీవాణి ట్రస్ట్ ద్వారా జమ చేయబడ్డాయన్నారు. శ్రీవాణి ట్రస్ట్ నిధులు దుర్వినియోగమని అసత్య ప్రచారం చేశారని భూమన తెలిపారు. విజిలెన్స్ విచారణ చేపట్టారని బీఆర్ నాయుడు శ్రీవాణి ట్రస్ట్ రద్దు చేస్తామని ప్రకటనలు చేశారని, కానీ విజిలెన్స్ రిపోర్ట్ సమర్థవంతంగా నిర్వహిస్తున్నట్టు తెలిసిందన్నారు. దీంతో శ్రీవాణి ట్రస్ట్ గురించి మాట్లాడడం మానేశారన్నారు. దేశంలో వివిధ ప్రాంతాల్లో దేవాలయాలు నిర్మాణం చేశామన్నారు. జగన్ పాలనలో మూడు వేల ఆరు వందల దేవాలయాలు శ్రీవాణి ట్రస్ట్ ద్వారా నిర్మాణం చేశామన్నారు.
శ్రీవాణి ట్రస్ట్ అన్నది తెలుగుదేశం ప్రభుత్వంలో ఏర్పాటు చేసినటువంటి ట్రస్ట్. అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండగా ఏర్పాటు చేసినటువంటిది కాదు. దాన్ని అత్యంత సమర్థవంతంగా నిర్వహించింది జగన్మోహన్ రెడ్డి గారి ఏలుబడిలో. వేలాది కోట్ల రూపాయలు శ్రీవాణి ట్రస్ట్ నిధుల ద్వారా ఆ ట్రస్టుకు జమ కాబడటం జరిగింది. గతంలో chandrababu నాయుడు గారు, pawankalyan గారు దారుణమైనటువంటి విమర్శలు వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని ఉపయోగించుకుని వైఎస్ఆర్ పార్టీ పాలన మీద చేసిన దాంట్లో భాగంగా శ్రీవాణి నిధుల దుర్వినియోగం అన్న దాని మీద అతి ఎక్కువగా మాట్లాడడం జరిగింది. వాళ్ళు వాళ్ళు అధికారంలోకి వచ్చి తొమ్మిది నెలలయ్యింది. దీని మీద విజిలెన్స్ ఎంక్వైరీ కూడా వేశారు. ఇంతవరకు చిన్న వెంట్రుక వాసి తప్పును కూడా పట్టుకోలేకపోయారు. పట్టుకోలేకపోగా బిఆర్ నాయుడు గారు అధ్యక్షులు అయిన తరువాత శ్రీవాణి ట్రస్ట్ కు సంబంధించినటువంటి దర్శన టిక్కెట్ల కోటా కూడా ఎక్కువ చేసి అమ్మటం కూడా జరిగింది. మొదట్లో ఆయనేమో శ్రీవాణిని రద్దు చేస్తామని కూడా ప్రకటించటం జరిగింది, ముఖ్యమంత్రి గారు అనుమతిచ్చినారనని. ఆ తర్వాత ఇవన్నీ సాధ్యమయ్యే పనులు కావు, అది చాలా సమర్థవంతంగా నిర్వహిస్తున్నటువంటి సంస్థ, ఒకవేళ దానిని రద్దు చేసి జనరల్ ఫండ్ లేకి మారిస్తే జిఎస్టీనే దాదాపు అరవై కోట్ల రూపాయల భారం పడేటువంటి ప్రమాదం ఉన్నదని గ్రహించిన తరువాత శ్రీవాణి ట్రస్ట్ గురించి ఒక్క మాట మాట్లాడడం కూడా మానేసినారు. శ్రీవాణి ట్రస్ట్ యొక్క ప్రధానమైనటువంటి ఆశయమే దేశంలో, ముఖ్యంగా మన రాష్ట్రంలో వివిధ ప్రాంతాలలో దేవాలయాల నిర్మాణమే. మా ప్రభుత్వ హయాంలో ఇప్పటికీ మూడు వేల ఆరు వందల దేవాలయాలను శ్రీవాణి నిధుల నుంచే ఖర్చు పెట్టి నిర్మించి అక్కడ ఉన్నటువంటి స్థానికులకు అప్పగించటం జరిగింది. మళ్ళా మీరు కొత్తగా ఒక ట్రస్ట్ ఏర్పాటు చేస్తామని చెప్పటంలో ఆంతర్యం ఏమిటి?